చీపురు పట్టుకోవాలంటే నామోషి ఈరోజు కొంతమందికి, అంట్లు కడగాలంటే నామోషి, ఆకులు ఎత్తాలంటే నామోషి కొంతమందికి. మరీ విచిత్రంగా కొన్ని నెలల క్రితం ఒక ఆమె ఏమందో తెలుసా? అమ్మ, పరిచర్యకి పిల్లల్ని వాడొచ్చు కదా, దైవికంగా ఎదుగుతారు కదా అంటే, అది డిగ్రీ చదువుకుందండి, ఇట్లాంటి పనులు చేయదు అంది. ఏం చదువుకుంది? డిగ్రీ. ఎట్లాంటి పనులు చేసిద్ది? నేను అనుకున్నాను, నీ కూతురికి మందిరంలో చీపిరి పట్టుకునే అంత అర్హత కూడా దేవుడు ఇవ్వలేదు అనుకున్నాను నేను. స్తోత్రం చెప్తారా గట్టిగా? డిగ్రీ కాదు, బీటెక్ కాదు, బీకాం కాదు, నీ దేవుడు ఇవ్వలేదు అర్హత మీకు ముందంతే. ఎంత భాగ్యం కావాలో తెలుసా ఇక్కడ మోకరించి ఓడవాలంటే? ఈరోజు పరిచర్య చేస్తున్నటువంటి బిడ్డలందరిని బట్టి నాకు ఎందుకు సంతోషం కలుగుతుందో తెలుసా? చాలా మంది వారి వారి స్థానాలను, వారి వారి స్థాయిని తగ్గించుకొని పరిచర్య చేస్తున్నారు. నిశ్చయంగా దేవుడు వాళ్ళని దీవిస్తాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వైర్లు సర్దాలన్నా, బాక్సులు పెట్టాలన్నా, కెమెరాలు ఆపరేట్ చేయాలన్నా, టీవీలు చేయాలన్నా, పొద్దున్నే నిద్ర లేకోకముందే కొంతమంది పిల్లలు వచ్చి గ్రౌండ్లో పని చేసేస్తూ ఉంటారు. చిన్న చిన్న బిడ్డల దగ్గర నుంచి మొదలుకొని. ఆహా, పరిచర్యకు దూరంగా పెంచు, మరి ఎంత గొప్ప వాళ్ళు అవుతారు నేను కూడా చూస్తా మరి అని అనాలని ఉంది, కానీ అంటే బాగోదని అనలా. దేవుడు ఒక వ్యక్తిని బ్లెస్ చేయకుండా ఎవరండి సుఖంగా ఉండేది భూమి మీద? చెప్పండి నాకు. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించకుండా, డిగ్రీ చదువుతుందని పరిచర్యకు పంపించవా? ఆ ఇంట్లో ఆ బిడ్డను చెడగొట్టడానికి ఆ సైతాను నిన్నే వాడుకున్నాడు అనుకున్నాను నేను. మరి ఆ అమ్మాయి అందో లేదో నాకు తెలియదు, కానీ ఈ తల్లి అంటది, అది నామూషిగా ఉండదు పిల్లలకి. నామూషియా? దేవుడిచ్చిన ఊపిరిని పిలవడం నామూషిగా లేదు నీకు? దేవుడిచ్చినటువంటి తిండి తినటం నామూషిగా లేదు? దేవుడిచ్చిన వస్త్రం కట్టుకోవడం నామూషిగా లేదు? దేవుడిచ్చిన ఆయుష్కాలం కదా ఇది, నామూషిగా లేదు? ప్రయాణమై వెళుతున్నావంటే క్షేమంగా తిరిగి ఇంటికి తీసుకొని వస్తున్నాడు ఆయన కృప నామూషిగా లేదు నీకు? పరిచర్య నామూషి అయిందా? జ్ఞానం ఉండాలి కదా మాట్లాడాలంటే, కొంచెం అదృష్టం ఉండాలి దేవుని పరిచర్య చేయాలంటే. మందిరంలో అది అందరికి దొరికే భాగ్యం కూడా కాదది. హడావిడిగా, హడావిడిగా, హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అసలు వెళ్ళిపోయి మరి అక్కడ ఎన్ని 1000 రూపాయల నోట్లు లెక్క పెట్టాలో అర్థం కాదు నాకు మరి. ఈ పరిచర్యలో ఉన్నటువంటి వాళ్ళందరూ పరిచారకులుగానే వారి జీవితాలను ప్రారంభించాలి. స్తోత్రం కలుగును గాక. బిగ్గరగా చెప్దాం, హల్లెలూయా. పరిచర్య చేసిన బిడ్డలను, దేవుని పని కొరకు రోషం కలిగి, బాధ్యత కలిగి నడిచినటువంటి బిడ్డలను దేవుడు వదిలిపెట్టలేదండి, అక్కడ విడిచిపెట్టలేదు ఆయన.